శ్రీ గణేశాయ నమః. మనం గత వీడియోలో తెలుసుకున్నది ఏమిటండి అంటే, లీలావతి కళావతి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే, వ్రతం చేస్తానని చెప్పి చెయ్యకపోతే ఎన్ని కష్టాలు వచ్చాయి అనేటువంటిది మనం గత వీడియోలో తెలుసుకున్నాం. అయితే మరి ఇప్పుడు మనం తెలుసుకునేటువంటి వీడియోలో వ్రత ప్రసాదం తినకపోతే, ప్రసాదాన్ని విస్మరించి కోపముతో వెళ్ళిపోతే ఎలాంటి కష్టాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ గణేశాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదా శివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అస్మద్గురుచరణారవిందాభ్యా నమః. శ్రీ దక్షిణామూర్తయే నమః. ఇప్పుడు మనం అధ్యాయము ఐదులో అడుగు పెట్టుకున్నామండి. ఎంతో తేలిగ్గా అధ్యాయం ఐదులోకి వచ్చేసాం. ఏ అధ్యాయం ఐదు ఇప్పుడు మనం ఇంతకుముందు ఒకటి రెండు మూడు నాలుగు కథలు చెప్పుకున్నాం కదా, మూడు భాగాలని రెండు భాగాలని. అలాగా అధ్యాయం ఐదు ఒక భాగమే అవుతుందండి. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఐదవ అధ్యాయము ఐదవ కథ. ఐదవ కథ చాలా చిన్నది, చాలా చిన్న కథ. సరే, ఈ చిన్న కథలో కూడా మనం ఒక నీతిని తెలుసుకోవచ్చు. అదేమిటో ఇప్పుడు మనం చూద్దాం. ఇది ఏమిటండి అంటే, ఈ యొక్క అధ్యాయంలో ఒక మహారాజు గారి యొక్క కథని ఈరోజు మనం తెలుసుకుందాం. ఏమిటండి? అతాన్యస్యం ప్రవక్ష్యామి తృణద్వం మునిసత్తమః ఆసీ తుంగధ్వజో రాజా ప్రజాపాలన తత్పరః. తుంగధ్వజుడు అనేటువంటి మహారాజు గారు పాలన చేస్తున్నటువంటి రాజ్యంలో ప్రజలంతా కూడా సుభిక్షముగా చక్కగా సంతోషముగా ఉన్నారు. అయితే ఈ తుంగధ్వజుడు అనేటువంటి మహారాజు గారికి ఎంతమంది కుమారులు? ఈ యొక్క తుంగధ్వజుడు అనేటువంటి మహారాజు గారికి వచ్చినటువంటి కష్టం ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓ మునులారా, నేను మీకు మరి ఒక కథను చెబుతాను, వినండి అని చెప్పి ఆ యొక్క సూత మహాముని చెబుతున్నారు. కానీ ఇక్కడ మనం ఏం చెప్పుకుందామంటే, ఓ జనులారా, నేను మరి మీ మీకు ఐదవ కథను చెబుతున్నాను. ఇప్పుడు మనం ఈ యొక్క ఐదవ కథ గురించి, ఈ తుంగధ్వజుడు అనేటువంటి మహారాజు గారి గురించి, ఈయనకి ఉన్నటువంటి శాపము గురించి, ఆ శాపము ఎందుకు వచ్చింది అనేటువంటి విషయం మనం తెలుసుకుందాం.
ఆ తుంగధ్వజుడు అనేటువంటి మహారాజు గారు ఒకానొకప్పుడు ఆయన పరిపాలనలో అరణ్యముకు వెళతారు. అరణ్యముకు వెళ్ళి ఆ అరణ్యములో అనేకమైనటువంటి మృగాలను వేటాడుతూ ఉంటారు. ఎందుకు ఈయనకు మృగాలు వేటాడాల్సినటువంటి అవసరం వచ్చిందండి అంటే, ఈ యొక్క మహారాజు గారి యొక్క పాలనలో ఆ అరణ్యములో గోపాలకులు నివాసం చేస్తున్నారు. గోపాలకులు అంటే మనం గత వీడియోలో చెప్పుకున్నాం, గోపాలకులు అంటే గొల్లవాళ్ళు అని చెప్పి చెప్పుకున్నాం. అయితే మన భూలోకములో బ్రాహ్మడి తర్వాత అంత విలువ ఎవరికి ఉందంటే గోపాలకులకు మాత్రమే ఉంది. అయితే ఈ యొక్క గోపాలకులంతా కూడా మహారాజు గారి దగ్గరికి వెళ్ళి ఆ మహారాజు గారిని అడుగుతున్నారట. ఏమని అడుగుతున్నారు? ఓ రాజా, నువ్వు పరిపాలించేటువంటి రాజ్యములో అరణ్యములో క్రూర మృగాలు ఉన్నాయి. ఈ యొక్క మృగములు మా యొక్క సాధ జంతువుల్ని వచ్చి తినేస్తున్నాయ్యా. ఈ రోజు ఏ విధంగా అయినా సరే నువ్వే వచ్చి మా యొక్క అరణ్యములో మేము నివాసం ఉండేటువంటి ప్రదేశములో ఉన్నటువంటి మృగములను నశింపజేయమని చెప్పి వాళ్ళంతా కోరారట. నశింపజేయడం అంటే చంపేయడం. అయితే అందుకని ఆ మహారాజు గారు ఆ యొక్క అరణ్యములకు వెళ్ళారు. అయితే ఆ అరణ్యములో అనేక విధములైనటువంటి మృగాలన్నిటినీ కూడా చంపేసి ఒకానొక మారేడు వృక్షము కింద, పెద్ద వటవృక్షం అట మారేడు వృక్షం. వటవృక్షం అంటే మర్రి చెట్టు. మర్రి చెట్టు ఎంత పెద్దగా ఉంటుందో దానిలో దానిలో సగము మారేడు చెట్టు ఉంటుందట పెద్దగా. ఆ మారేడు చెట్టు కింద నీడకి ఆ మారేడు యొక్క చెట్టు గాలికి ఆ యొక్క మహారాజు గారు కూర్చొని ఉన్నారు. సరే, అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఈ గోపబాలకులందరూ కూడా సంతోషముతో, ఈ రోజు మన మహారాజు గారు ఉన్నారు కదా, అందుచేత మనమంతా కూడా ఈ యొక్క మారేడు చెట్టు కింద కూర్చొని మనమంతా కూడా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతమును ఆచరిద్దాము అని చెప్పి ఆ గోపాలకులంతా కూడా కూర్చొని ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఆచరించిన వారైతే ఈ యొక్క మహారాజు గారు నిద్రపోతూ ఉన్నారు కదా, ఈయన ఒక్కసారిగా మెలకువ వచ్చింది. మెలకువ వచ్చేసరికల్లా మారేడు చెట్టు కింద కూర్చొని ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నారు ఈ గోపాలకు. ఆచరిస్తూ ఉండగా మహారాజు గారు ఆయనకి చాలా కోపగ్రస్తుడై ఆ యొక్క మహారాజు గారు, అంటే కోపగ్రస్తుడు అంటే వేరే అని కాదండి, అహంకారము, కోపముతో వచ్చినటువంటి అహంకారము, అహంకారానికి పొంది నేను ఉన్నటువంటి ప్రదేశంలో సత్యదేవుని యొక్క వ్రతమా అని చెప్పి ఆ యొక్క వ్రత ప్రతిష్టనంతా కూడాను తెలుసుకుని అక్కడికి వెళ్ళి ఆ యొక్క పటమునికి నమస్కారం చేస్తారట ఈ యొక్క మహారాజు గారు. ఎందుకంటే ఎవరైనా సరే దేవతలకు నమస్కారం చేయవలసిందే కదా, అందుకని చెప్పి ఈ యొక్క మహారాజు గారు కూడా ఈ యొక్క పటములకు నమస్కారం చేస్తారు. అయితే ఈ పటములకు నమస్కారం చేసుకుని అక్కడే కూర్చొని ఉండగా ఈ గోపాలకులంతా కూడా ప్రసాదాన్ని తీసుకువెళ్ళి ఇస్తారు.
అయితే ఆ యొక్క ప్రసాదములు ఇచ్చిన తర్వాత ఈ గోపాలకులంతా కూడా చక్కగా ఆ ప్రసాదాన్ని స్వీకరించారు. ఎందుకంటే పెద్దవారు మహారాజు గారు ఉండగా వీళ్ళెవరూ కూడా తీసుకోవడానికి కుదరదు. అందుచేత ఈ గోపాలకులంతా ఏం చేశారయ్యా అంటే మహారాజు గారికి ముందుగా ప్రసాదాన్ని తీర్థాన్ని ఇచ్చి, ఇవ్వడం అంటే ఆయన ఒక పక్కన పెడతారు కానీ చేతికి ఇవ్వలేరు. ఎందుకంటే మహారాజు గారు కదా, ఆయనకి ఇస్తే ఏం కోపం అనేటువంటి భయంతో ఆయన పక్కన పెడతారు. పెడితే ఆ యొక్క మహారాజు గారు ఆ యొక్క ప్రసాదముని అపహరించి వెళ్ళిపోతారు. ఆ పిమ్మట ఈ యొక్క మహారాజు గారు ఆ ప్రసాదముని అపహరించిన తర్వాత ఈయనకి ఎలాంటి దుఃఖము కలిగినది అంటే, నువ్వు దారిద్ర్యాన్ని అనుభవించుగాక అని చెప్పి ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారు శాపాన్ని పెడతారట. ఎలాంటి దరిద్రాన్ని అనుభవించుగాక, నీ యొక్క నూరుగురు కుమారులు, నీ యొక్క ధనము, నీ యొక్క సంపద, నువ్వు సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాతలు ఇవన్నీ కూడా నశింపజేయగాక, ఇవన్నీ కూడా నీకు పేరు ప్రఖ్యాతలు ఉండవు అని చెప్పి శాపం పెడతారు ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారు. అయితే ఆ దుఃఖము ఏమనగా ఆ యొక్క మహారాజు గారి నూరుగురు కుమారులు నశించిపోతారట. ఎలా నశించిపోతారు అన్నది కూడా నేను చెబుతాను. ఇది కాక ఆయన ధనధాన్యంబులు అలాగే మొదలైనవి కూడా నష్టము పొందుతారట. ఎలా ఇవన్నీ నష్టాన్ని పొందుతారయ్యా అంటే, వేరే రాజ్యం నుంచి రాజులు ఈ యొక్క మహారాజు గారి అరణ్యములో లేనటువంటి సమయములో ఆ యొక్క రాజుగారి కోట మీద యుద్ధానికి వెళతారు. వెళ్ళి ఆ యొక్క యుద్ధాన్ని చేసి ఆ యొక్క మహారాజు గారి యొక్క రాజ్యంలో వారి నూరుగురు కుమారుల్ని కూడా అపహరించి ఆయన దగ్గర ఉన్నటువంటి ధనమును తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఈ యొక్క స్వామివారి మాయ వలన ఒక మాయా భటుడు పుట్టి ఆ భటుడు మహారాజు గారికి అరణ్య యొక్క మహారాజు గారికి అరణ్యముడికి ఎదురు వచ్చి, ఓ రాజా, మరి మీ యొక్క నూరుగురు కుమారులు, నీ యొక్క రాజ్యము, నీ యొక్క సంపద ఇవన్నీ కూడా నశించిపోయాయ్యా. మరి ఇదేదో తప్పిదం వల్ల జరిగింది, నువ్వు మసులుకోమని చెప్పి స్వామివారు మాయా రూపంలో వచ్చి చెబుతారు. చెప్పేటువంటి సరికల్లా ఈ యొక్క మహారాజు గారు కుంగిపోయి, ఈ రోజు నేను ఎలాంటి తప్పులు చేశాను, ఈ రోజు నేను ఎలాంటి ఇబ్బందులు పడ్డాను అనేటువంటి ఆలోచన చేసి, ఆ నేను గోపాలకులు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తే నేను ఆ యొక్క తీర్థాన్ని ప్రసాదాన్ని అక్కడ విస్మరించి అపహరించి బయలుదేరి రాజ్యానికి వస్తున్నాను, అందుచేత నాకు నాకు ఈ యొక్క దుస్థితి కలిగిందేమో. అయితే నేను మరలా వెళ్ళి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తాను, నా నూరుగురు కుమారులు నా యొక్క రాజ్యము సుభిక్షంగా ఉంది అని చెప్పి వార్త తెలిస్తే నేను మళ్ళీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తాను అని చెప్పి ఆ యొక్క మహారాజు గారు నియమించుకుంటారు. అయితే ఈ యొక్క మహారాజు గారు మళ్ళీ ఇవన్నీ కూడా తెలుసుకొని మళ్ళీ సత్యవ్రతము చేయడానికి ఆ యొక్క ప్రదేశముకు వెళ్తాడు. అరణ్యములో అదే మారేడు చెట్టు దగ్గరికి వెళతాడు. అయితే ఇక్కడ మారేడు చెట్టు విశిష్టత చెబుతానండి. ఒక మారేడు దళమును కోసి ప్రతిరోజు శంకరుడికి, శివుడికి, శివలింగానికి అప్పచేసిన, అంటే ఒక దేవాలయానికి వెళ్ళి ఆ యొక్క మారేడాకులు అందచేసిన, లేదు మన పూజాగృహములో పరమేశ్వరుడి యొక్క ఫోటో దగ్గర పెట్టినా మనకి చాలా మంచిది. ఇవన్నీ లేనిచో మారేడు చెట్టుకి మూడు ప్రదక్షిణాలు చేసినా భూ ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుంది. ఎందుకంటే మారేడు చెట్టు ఎవరికి ప్రీతికరం అండి అంటే సత్య ఈ యొక్క పరమేశ్వరుడికి ప్రీతికరం. అందుచేత ఈ యొక్క మారేడు చెట్టుకి ప్రదక్షిణ చేస్తే మనకి ఎలాంటి ఫలితం వస్తుందయ్యా అంటే ఇలాంటి ఫలితం వస్తుందట. అలాగేనండి. ఆ తర్వాత ఏమి చేశారండి అంటే ఈ యొక్క పూజను ఎలా ఆచరించారంటే తతో సౌసత్యదేవస్య పూజాం గోపగణైః సహ భక్తి శ్రద్ధాన్వితో భూత్వా చకర విధనామృత. ఆ గోపబాలకులతో కూడిన వాడై ఆ రాజు సత్యదేవుని యొక్క వ్రతమును భక్తి శ్రద్ధలతో కూడిన వాడై ఆచరించారు. ఆచరించి ఎలా ఆచరించారు అయ్యా అంటే కల్పము ఏ విధముగా చెప్పబడినదో ఆ విధముగా ఆచరించారట ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని. అయితే ఈ వ్రతము చేసిన తర్వాత ధనము పుత్రులతో కూడినవాడై ఇహలోకంబున ఈ యొక్క భూలోకమున చక్రవర్తి అయి రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. ఎలా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడండి? ఈ చక్రవర్తి అంటే ఏంటి అంటే ఈ యొక్క భూమండలాన్ని కూడా పరిపాలించేవాడు. ఈ యొక్క భూమండలంలో ఎన్ని రాజ్యాలు అయితే ఉన్నాయో ఆ రాజ్యాలన్నింటినీ కూడా పరిపాలించేవాడిని చక్రవర్తి అని చెప్పి మనం చెప్పుకుంటాం. అయితే చక్రవర్తి అయి ఈ యొక్క భూమండలాన్న ఈ యొక్క రాజ్యాలన్నింటినీ కూడాను ఆచరించి చివరకు వైకుంఠవాసుడు అయిపోతాడట ఈ యొక్క మహారాజు గారు. అలాగే ఎవరు దుర్లభమైన ఈ యొక్క సత్యనా ఎవరైనా సరే దుర్లభమైన ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతము చేస్తారో, అలాగే పవిత్రమైన ఈ కథను వింటారో వారికి సత్యదేవుని యొక్క అనుగ్రహము వలన ధనధాన్యములు, పుత్ర పౌత్రాది సంతానాలు కలుగుతాయట. ఆ తర్వాత మరలా చెబుతున్నారు, ఓ మురులారా, ఈ వ్రతమును ఆచరించిన వారు కోరిన కోరికలు తీరుతాయట, అలాగే వైకుంఠాన్ని పొందుతారట. ఆ తర్వాత ఈ ప్రకారముగా మీకు సత్యవ్రతము చెబుతున్నానండి. జనులారా, అంతా కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఐదు కథలు మనం ఈ రోజుకి పూర్తి చేసుకున్నాం. అయితే ఈ యొక్క వ్రత ఫలితాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం. నానా రూపధరో భూత్వా సర్వేషామిప్సిత ప్రదః భసిష్యాతి కలౌ సత్య వ్రతరూపీ సనాతన అంటే సత్యనారాయణమూర్తి అనేక రూపములను ధరించగలడు. ఇందాక చెప్పుకున్నాం, మహారాజు గారికి మాయా రూపంలో భటుడు వచ్చి కనిపించాడు, భటుడిలా వచ్చి కనిపించాడు ఆ విధముగా. అలాగే రెండవ కథలో బ్రాహ్మడికి ఒక వృద్ధ బ్రాహ్మణులా వచ్చాడు. మూడవ కథలో షావుకారుల దగ్గరికి, మూడు నాలుగు కథల్లో షావుకారుల దగ్గరికి సన్యాసి రూపంలో వచ్చాడు. ఇలాగా ఈ యొక్క సత్యనారాయణ మూర్తి ఏ రూపములో ఎవరి దగ్గరికి ఎలా వస్తారో తెలియదు, అంటే మనము గ్రహించలేము ఆ యొక్క విధిని. అందుచేత ఎవరైనా సరే మన పక్కన ఉన్నవారు మంచి చెబితే ఆ మంచిని వినాలి. ఆ నువ్వేంట్లే చెప్పేది అనేటువంటి విషయాన్ని వాళ్ళని తీసేయకూడదు. ఎందుకంటే భగవంతుడు వారి రూపంలో వచ్చి మనతో చెప్పించవచ్చు. అలాగే సమస్త జనులకు కోరిన కోరికలను ఇచ్చి సత్యవ్రతమును ఎవరైతే ఆచరిస్తారో వారి ఇంట ప్రతినిత్యము కూడా విష్ణుమూర్తి తిరుగుతూ ఉంటారు. ఓ మునులారా, మరి ఇక్కడికి నేను ఐదవ అధ్యాయాన్ని పూర్తి చేస్తున్నాను అని చెప్పి సూత మహర్షి శౌనకాది మహామునులకు చెప్పారు. మరి మనమేం చెప్పుకోవాలండి అంటే, ఓ జనులారా, ఇక్కడికి నేను ఐదవ కథని పూర్తి చేస్తున్నాను. మరి ఈ యొక్క ఐదవ కథ ఫలితం ఏమిటో మనమంతా తెలుసుకుందాం. అంటే మనము తిరుపతి వెళ్తామండి, లడ్డూ పులిహోర వడ కొనుక్కోకుండా మనం బయటికి రాం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అవి మనందరికీ కూడా తెలిసినటువంటి ప్రసాదములు. తీర్థాన్ని తీసుకోకుండా బయటికి రాం. ఎందుకు రామండి అంటే ప్రసాదము తీసుకోకపోతే పాపం వస్తుంది అనే ఉద్దేశంతో ఒక లడ్డూనైనా ఒక పులిహోర పొట్లాన్నైనా సరే మనం కొనుక్కుంటాం. లేకపోతే ఏ భద్రాచలమో వెళ్తాం, అక్కడ సరే లడ్డు పులిహోర చక్కెర పొంగలి ఇలాంటివి ఫేమస్, మరి ఇలాంటివి కొనుక్కుంటాం. లేకపోతే ఒక దేవాలయానికి వెళ్తాం, ఊళ్ళో ఉన్నటువంటి దే దేవుడి గుడికి వెళ్తాం, ఆ దేవుడి గుడిలో కొబ్బరికాయ కొడతాం, ఒక కొబ్బరి చిప్ప పువ్వు తెచ్చుకుంటాం. అలా ఎక్కడికి వెళ్ళినా ప్రసాదాన్ని మనం వెంట వెనక్కి తెచ్చుకుంటాం. అలాగే మనము ఏ యొక్క దేవుని యొక్క కార్యము చేసినా, సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఏది ఆచరించినా, సత్యనారాయణ స్వామి వ్రతమనే కాదండి, ఏ వ్రతాన్నైనా సరే ఏ పూజనైనా సరే ఆచరించినా ప్రసాదాన్ని విడిచిపెట్టకూడదు. ప్రసాదం విడిచిపెట్టే ఎలాంటి దుస్థితి కలిగిందండి అంటే ఈ యొక్క నూరుగురు కుమారుల్ని కోల్పోవలసి వచ్చింది. మళ్ళీ వ్రతము చేస్తే ఈ యొక్క నూరుగురు కుమారులు ఆయనకి ఆయన దగ్గరికి వచ్చారు. ఈ విధముగా ఈ యొక్క వ్రత ఫలితాన్ని మనం ఇక్కడికి తెలుసుకున్నాం. అయితే మీకు ఇంకొక చిన్న విషయం చెబుతా. ఇక్కడికి మనం ఐదవ అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాం. రేపటి నుంచి అంటే తరువాత వచ్చేటువంటి భాగాల్లో ఆరవ అధ్యాయంలో అడుగు పెట్టుకుంటాం. ఆరవ అధ్యాయంలో దేని గురించి చెప్పుకోవాలండి? ఆరవ అధ్యాయం అసలు ఎవరు చేశారు, ఎందుకు చేశారు, చేయాల్సినటువంటి కారణం ఏమిటండి? అసలు ఈ సత్యనారాయణ స్వామి వ్రతము అప్పటి కాలంలో ఉందా, లేకపోతే ఓన్లీ కలియుగంలో మాత్రమే ఉందా అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో శ్రీరాముడు కూడా ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించాడు. ఎలా పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి అరణ్యవాసానికి వెళ్ళాడు రాముల వారు అని చెప్పి మనందరికీ తెలుసు. అక్కడ సుగ్రీవుల సుగ్రీవుల వారు పరిచయం అయ్యారు, హనుమంతుల వారు పరిచయం అయ్యారు, వానరులు పరిచయం అయ్యారు, జటాయువు పరి జటాయువు అనేటువంటి పక్షి పరిచయం అయింది. జటాయువు అనేటువంటి పక్షి ఎవరికి సో ఎవరికి మిత్రుడండి? దశరథుడికి మిత్రుడు, అవును కదండి. మరి ఈ జటాయు ఎందుకు రాముడికి సహాయం చేసిందంటే అంటే దశరథుడి యొక్క దశరథుడి యొక్క కుమారుడు నా మిత్రుడి యొక్క కుమారుడు కాబట్టి నేను సహాయం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో రామాయణంలో జటాయువు ఈ యొక్క రాముల వారికి సహాయం చేసింది. మరి ఈ సహాయం చేసినా సరే ఈ యొక్క జటాయువుని అపహరించి ఆ యొక్క రావణాసురుడు అనేటువంటి రాక్షసుడు ఈ యొక్క సీతా అమ్మవారిని తీసుకువెళ్ళిపోవటం జరుగుతుంది. ఈ సీతాదేవి కోసం రాములు వారి యొక్క సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించారా? ఇది ఆరవ అధ్యాయంలో మనం తెలుసుకుందాం. ఇక్కడికి నేను ఆరవ అధ్యాయం కూడా మొదలుపెట్టినట్టే. అందుకని మనం ఆరవ అధ్యాయంలో ఈ యొక్క విశేషాన్ని విషయాన్ని తెలుసుకుందాం. ఎందుకంటే నేను మీతో పాటు ఎదురు చూస్తూ ఉన్నాను ఆరవ కథలో ఎవరెవరు ఏమేమి చేశారు అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అంటే నాకు తెలుసు, అయినా సరే నాకు చెప్పడం వల్ల ఇంకొంచెం విషయాలు తెలుస్తాయి అనేటువంటి ఉద్దేశంతో నేను మనందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆరవ కథ నుంచి కూడా ఎవరికి లోకంలో ఈ యొక్క ఆరు కథలు ఉన్నటువంటి విషయం తెలిసినటువంటి విషయం చాలా తక్కువ. తెలిసిన వాళ్ళు ఉన్నారు, కానీ ఈ యొక్క ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది కథలు అంటే మిగిలినటువంటి ఐదు తర్వాత మిగిలినటువంటి నాలుగు కథలు లోకములో తెలిసిన వాళ్ళు చాలా తక్కువ. అందుచేత ఇది నేను తీసుకున్నటువంటి కల్పం చల్లవారి యొక్క కల్పములో తొమ్మిది కథలు తీసుకోవడం జరిగింది. ఈ యొక్క చల్లవారి కల్పము ద్వారా నేను ఈ యొక్క తొమ్మిది కథలని పూర్తి చేస్తాను. అయితే ఈ యొక్క ఆరవ కథలో రాముల వారు చేశారు అంటే ఈ యొక్క రాముల వారి యొక్క కాల కాలముని కంటే కాలానికంటే ముందుగానే ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతము భూలోకమునికి వచ్చినది. దేవతల్లో ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము ఉన్నది. మరి ఈ యొక్క రాముల వారు ఆచరించారా లేదా అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇక్కడికి లోకా సమస్త సుఖినో భవంతు.